వెహికల్ ఏది? సురేష్, తొందరరా. ఇగో ఇది.
సిఎల్ సంస్థ వరంగల్ వారు 2024-25 గాను ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్, రిపేర్స్ వర్క్స్ గురించి టెండర్స్ కాల్ ఫర్ చేయగా, మహబూబాబాద్ జిల్లా మరిపెడ మరియు కురవి మండలాలకు సంబంధించినటువంటి వర్క్స్ కొరకు మహబూబాబాద్ నివాసి అయినటువంటి ఇద్దరు వ్యక్తులు టెండర్స్ వేయడం జరిగింది. లోయెస్ట్ టెండర్ వేసినటువంటి వ్యక్తికి మెయింటెనెన్స్ గురించి టెండర్స్ అలాట్ చేయడం అయింది. అయితే వారికి 20 ల్యాక్స్ లిమిట్ వరకు మాత్రమే వర్క్ చేయాల్సి ఉండగా, సంబంధిత AE and DE MPDCL వారు కంటిన్యూయేషన్ వర్క్లో వాళ్ళకు 20 ల్యాక్స్ కన్నా ఎక్కువ వర్క్స్ ఉన్నందున ఆ వర్క్స్ ఎక్స్టెన్షన్ కొరకు మరియు ఆ 20 ల్యాక్ పరిమితిని కూడా పెంచుటకు గాను అప్లికేషన్ పెట్టుకోగా, ఏఈ గారు, డిఈ గారు దాన్ని సబ్మిట్ చేశారు. చివరికి ఎస్సీ గారు అయినటువంటి నరేష్ గారి వద్దకు వచ్చి ఫైల్ ఆగింది. ఆ ఫైలు ఎందుకు ఆగింది అని చెప్పి ఫిర్యాదుదారుడు, ఆయన క్లాస్ 1 కాంట్రాక్టర్, పలుమార్లు నరేష్ గారి చుట్టూ తిరిగినప్పటికి కూడా ఆ ఫైల్ మూవ్ చేయలేదు. సో దాని కారణము తెలుసుకోగా తనకు 1,00,000 రూపాయలు లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తే అతను ఇవ్వలేని పరిస్థితిలో ఉండి పలుమార్లు కూడా బ్రతిమలాడినప్పటికీ కూడా వర్క్ చేయలేదు. చివరికి 14వ తారీఖు నాడు వచ్చి బ్రతిమలాడి తన వద్ద 20,000 రూపాయలు మాత్రమే ఉన్నాయని చెప్పి వర్క్ కంప్లీట్ చేయాలని చెప్తే, లేదు లేదు 1,00,000 రూపాయలు కంపల్సరీ కావాలి అని ఆ అతని వద్ద ఉన్నటువంటి 20,000 తీసుకొని మిగిలిన 80,000 రూపాయలు ఇవ్వాల్సిందే అని ఖచ్చితంగా చెప్పడంతో ఎస్సీ గారికి లంచం డబ్బులు ఇచ్చి అతని పని పూర్తి చేసుకోవడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. అతని ఫిర్యాదు మేరకు ఈరోజు ఉదయం 8 గంటలకు నరేష్ ఎస్సీ గారి ఇంటి వద్ద ఆ క్లాస్ 1 కాంట్రాక్టరు డబ్బులు ఇస్తుండగా నరేష్ గారిని రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకున్నాము. అలాగే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా వారు చేయాల్సిన పని చేయకుండా మిమ్మల్ని లంచం కనుక డబ్బులు డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నెంబర్కు 1064 కాల్ చేయాలని చెప్పి మనవి. అలాగే నా నంబర్ వచ్చేసి 9154388912. నా పేరు సాంబయ్య, డిఎస్పి ఏసీబీ వరంగల్ అండి. అలాగే ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నటువంటి నరేష్ ఎస్సీ గారిని మేము కస్టడీలోకి తీసుకున్నాము. ఇతన్ని రేపు ఉదయం ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. ఓకే అండి.
అమౌంట్?
80,000 రూపాయలు. 80,000 రూపాయలు ఇస్తుండగా ఈరోజు మార్నింగ్ రెడ్ హ్యాండెడ్గా నరేష్ గారిని పట్టుకున్నాము.